ఏమంటుండు మరి ఆయన పింఛన్ ఏమంటే?
ఏమంటుండు, కొంతమందికి ఇచ్చిండు, ఇవాళ ఛార్జింగ్ అయిపోయిందని తీసుకొని అక్కడ పోయిండు. ఇద్దరం ఇస్తాము, ఒక ఆయన తోలుకొస్తాను ఒకసారి పోయిండు. ఇక తోలుకొచ్చిండు కానీ మళ్ళీ ఛార్జింగ్ లేదని మళ్ళీ పోయిండు. ఇక ఇప్పుడు అది కాదు, ఎన్ని రోజుల సంది
ఎంతసేపు అయింది పోయి? ఇప్పుడు ఎంతసేపు అయింది పోయి?
ఒక గంట సేపు అయ్యి ఇవి అయిపోవు, బుక్ అయిపోవు.
వాళ్ళు ఏమంటారు ఆఫీసర్లు ఏమంటారు అంటే ఇప్పటిదాకా ఇచ్చారు పింఛన్ అని చెప్పండి, మీరు ఇయ్యలేదు అంటుర్రు. ఇచ్చిండా ఇయ్యలేదా?
12 అయిపోయింది,
ఇప్పుడు ఎంతసేపు అయింది పోయి?
గంటన్నర సేపు 2 గంటలు అయిపోయింది. ఇప్పుడు దూపకొనాలి వస్తురు మొత్తం 2 గంటలు అవుతుంది.
2 గంటలకి వెళ్ళి రాలే.
2 గంటల దూపకొని ముసలి మేము ఇక్కడ పోదామంటే రోడ్డు పొడిచి మోటార్ ఉంటే అక్కడ నీళ్ళు లేవు.
ఇప్పుడు నువ్వు ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు?
మేము తెచ్చిందే 20 రూపాయలు మేడిపేటకి పింఛన్ పైసలకు.
ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు నువ్వు? మేడిపల్లికి వెళ్ళి ఈడికి ఎందుకు వచ్చినావు నువ్వు? పింఛన్ పైసలకు అక్కడ ఇస్తాడు కదా ఊళ్ళే.
పింఛన్ పైసలు కంటే ఛార్జింగ్ అది లేదంట, ఛార్జింగ్ లేదు. ఇక్కడ ఇస్తాను తోలుకొచ్చిండు, ఇక్కడ పెట్టిండు, కూతురు పెట్టిండు, పోయిండు. ఇంతవరకు గతలేదు. దూపకొని మేము వస్తున్నాం.
వీడికి వస్తే ఇస్తాను చెప్పినా మీకు?
వస్తాడు ఇచ్చిండు 10 మంది దాకా పోయిండుగా.
ఎన్ని గంటలకు వచ్చినావు?
9:30కు వచ్చినాం.
9 గంటలకెళ్ళి ఇప్పుడు 2 అవుతుంది. 2 గంటల దాకా ఇట్లే ఉన్నారు ఈయన.
ఇట్లనే ఉండవు, నీళ్ళు లేవు, వస్తున్నాం నీళ్ళు లేక.
9 గంటలకు వచ్చి పింఛన్ ఇవ్వలేదు, ఏం లేదు.
నీళ్ళే లేవు తాగుదామంటే పోయిండు. ఇక్కడ కూర్చొని పెట్టిండు పోయిండు. రేపు ఇస్తా పో అనుకుంటా పోతుడు.
రేపు ఇస్తాను చెప్తుండు.
రేపు ఇస్తా పోయి అంటుండు, ఇంతవరకు లేడు.
చెప్పదు.
పింఛన్స్ ఇప్పుడు బీపీఎం ఉంది కదా అక్కడ యాదయ్య, ఆయన అడగండి చెప్తాడు.
యాదే లేడాడ.
ఆయన పిలిపియండి, ఇప్పుడు వస్తాడు కదా.
ఎవరు పిలిపియాలే?
ఆయన ఇది కూడా నాకు ఇచ్చిపోయింది, అయ్యలేదు ఆయన.
వాళ్ళు అక్కడ అడుగుతున్నారు, అందుకన్నా అక్కడ.
ఆయన అడగమనండి, ఇక్కడ వచ్చి అడగమనండి ఆయన.
ఇప్పుడు అసలు ఒకటి మేము అడిగేది ఆఫీసర్ని, నువ్వెందుకు సమాధానం చెప్తావు?
అవునండి, ఆయన చెప్తున్నారు కదా,
ఇప్పుడు నువ్వేంటి అసలు, నువ్వెందుకు సమాధానం చెప్తున్నావు?
అడుగు మరి అక్కడ.
ఏం మీ ఇష్టమా?
నా ఇష్టం పని
ఇప్పుడు వాళ్ళు వచ్చి ముసలి వాళ్ళు అంతా ఆడ కూర్చున్నారు, సుమారుగా 400 మంది ఉన్నారు. వాళ్ళకి నీళ్లు లేవు, ఏంది లేదు.
అవును, అక్కడ బీపీఎం లేడా?
ఇప్పుడు మేడిపల్లి ఇవ్వాలి, ఇక్కడ ఎందుకు ఇస్తుండ్రు? ఇప్పుడు నేను సార్ని అడుగుతున్నా, నువ్వెందుకు సమాధానం చెప్తున్నావు?
ఆ సమాధానం ఆయన అడుగు మరి.
7 BPM phone करो।
ఇప్పుడు సార్ని అడుగుతున్నా, నువ్వెందుకు సమాధానం చెప్తున్నావు? నీ డ్యూటీ నువ్వు చేసుకో, నీ డ్యూటీ ఏంది నువ్వు చెయ్యి. ఇప్పుడు సార్ని అడుగుతున్నావు, ఇన్ఛార్జ్ ఎవరు?
ఆయన
బీపీఎం ఇక్కడ బ్రాంచ్ ఆఫీసర్ ఎవరు ఇన్ఛార్జి? నువ్వా?
ఆయనే అండి, అంటే సార్కి హిందీ వస్తుంది, తెలుగు రాదా?
మరి హిందీ నేను తెలుగులో చెప్తున్నా కదా, నీకు తెలుసు కదా హిందీ అయితే.
మరి అడుగు హిందీలో చెప్పు మళ్ళీ ఆయన.
నువ్వు హిందీ తెలుసు కదా నీకైతే, వస్తా నీకు వచ్చా?
అసలు అన్ని మీ రూల్స్ మాట్లాడండి,
మీ రూల్స్ చెప్పు బాబు. నీ పేరేం పేరు చెప్పరాదు నీకు.
ఇంకేం చేస్తారు?
ఆ?
ఏం చేస్తారు సార్?
ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు నీకు? ఏం చేయాలి బాబు?
ఏమో మీ ఇష్టం వచ్చినట్టు మాట.
ఏం చేయాలి?
మీరు అడిగిన దానికి సమాధానం.
ఏం చేయమంటావు? ఏం చేస్తావు?
అక్కడ పొద్దున సంది ఇచ్చింది ఆయన.
అది కాదు, నువ్వు ఏం చేస్తావు అంటే ఏం చేయాలి?
అక్కడ ఇయ్యలేదా? పొద్దున సంది ఇయ్యలేదా పెన్షన్స్?
ఏం చేయాలి?
పొద్దున సంది ఇయ్యలేదా?
అక్కడికి రా బాబు, వస్తావో చెప్పు, మాట్లాడు.
కాదు, పొద్దున సంది పెన్షన్స్ ఇయ్యలేదా?
వాళ్ళు ఇయ్యట్లేదని చెప్తుర్రు, ఏందో మరి అడిగి వచ్చి సమాధానం చెప్పరాద్రి.
ఇయ్యలేదు. 1,50,000 క్యాష్ మంచిది ఆయన.
అడుగురే మరి, వాళ్ళు ఇయ్యట్లేదని చెప్తుర్రు కదా వాళ్ళు. ఇయ్యంది వాళ్ళు ఎందుకు చెప్తున్నాడా?
సిగ్నల్ రాలేదంటే అక్కడ ఆయన వాళ్ళు ఇటు రావడమే తప్పు మెయిన్.
ఎందుకు మరి ఇక్కడ ఎట్లా వచ్చేస్తారు? మీరు ఎట్లా ఒప్పుకుంటుర్రు ఈడ? ఆయన మీరు మరి అక్కడ ఇచ్చి నువ్వు ఇప్పుడు నువ్వే చెప్పావు అక్కడ ఇస్తుండు కదా అని చెప్పి నువ్వు చెప్తున్నావు కదా.
ఎవరు చెప్తున్నారు? మా దగ్గర వచ్చి ఇస్తున్నారు, మాకు చెప్తున్నా ఆయన ఇక్కడ ఇస్తున్నాం. అక్కడ ఇస్తున్నారు కాబట్టి మీరేగా అడిగింది. మరి
ఇప్పుడు యాదయ్య అక్కడ ఇస్తుండు కదా అని చెప్పి నువ్వు చెప్పావు కదా, ఇక్కడ ఎట్లా ఇస్తాడు అని ఇప్పుడు
పొద్దున సంది ఇచ్చిండు ఆయన ఆల్రెడీ. మరి ఆయన పిలిచి అడుగుండి మీరు ఇప్పుడు పిలిచి అడుగురు మరి ఆయన.
ఇప్పుడు నేను నిన్ను అడుగుతూ నువ్వేం సమాధానం చెప్తున్నావు అంటే మీ ఇష్టమా?
అంటే ఆఫీస్లో పని చేసేటప్పుడు చెప్పొద్దా?
మీ ఇష్టమా? ఆఫీసర్ని అడుగుతున్నా నేను, ఆఫీసర్ సమాధానం చెప్పాలి. ఇదేరే మేడిపల్లి మీద దేనా పెన్షన్ कहीं को नहीं आ रहे?
उधर नेटवर्क नहीं आ रहा कहते भाई।
नहीं तो कैसा फिर?
अभी आएगा, वो आए तो पूछो।
हाँ, आप इंचार्ज है ना ब्रांच?
वो जो आएगा ना तो पूछो। हाँ, ब्रांच वाला अभी आएगा, मैं नहीं उधर का।
हाँ, कौन है आप?
मैं इधर याचरम का है।
यहाँ पूरा याचारम के इंचार्ज आप ही ना?
ఎలా?
हाँ,
हाँ, फिर यहाँ काय को दे रहे? 400 आदमी आए हो, पीने के पानी भी नहीं है वहाँ।
उधर नेटवर्क नहीं आ रहा कहते, गांव में नेटवर्क नहीं आ रहा कहते।
वहाँ उसको बुढ़ा के पानी, पीने के पानी भी नहीं है। आपका कैसा रहता है आपका इष्टम? क्या बात बोलो आपका?
क्या बोल रहे हो?
हाँ,
अभी ये आ रहे कहते हो, बात करो।
ఉన్నప్పటి సంది పైసలు వస్తున్నాయి కానీ యాసారం వచ్చి అయితే పైసలు ఇదివరకు దాకా తీసుకోలే. ఇప్పుడు తీసుకుంటున్నాం కొత్తగా.
ఇప్పుడు మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
ఇప్పుడు సిగ్నల్ వస్తలేదంట మా ఊళ్ళో, టవర్ కవర్ అయిందంటే సిగ్నల్ వస్తలేదంటే ఈడికి వచ్చి తీసుకుంటాం. నిన్న ఇచ్చిర్రు బాగానే దెబ్బ దెబ్బ. ఇవాళనేమో 2 గంటలు బంద్ పెట్టి ఇంక మరి ఇంకా పోయిండు, ఇంకా రాలేడు. ఎప్పుడు వస్తాడో ఎప్పుడు ఇస్తాడు. కాలం ఉండదు. ఈ పింఛనేమో కానీ ముసలోళ్ళని చంపుతుర్రు బాగానే.
ఎండాకాలంలో నీళ్ళు లేక ఇబ్బంది అయింది తాగడానికి కూడా.
నీళ్ళు అయితే లేవు కానీ పింఛను ముసలోళ్ళని చంపుతుర్రు. మరి కాడ ఒక కుండలన్నా పెట్టి నీళ్ళన్నా తాగుకుంటుంటారు కదా.
పొద్దున 10 గంటలకు.